రీసెంట్గా మేము ఆన్లైన్లో 2500 అయితే పోగొట్టుకున్నాం. 2500 అనేది చాలా మందికి చాలా చిన్న అమౌంటే, కానీ ఇలాంటి స్కామ్స్కి చాలా పెద్ద పెద్ద అమౌంట్స్ పోగొట్టుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి కూడా ఒక శారీ పిచ్చి పిచ్చిగా నచ్చేసి కొనుక్కుందామని చెప్పేసి ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా ఒక ట్రస్టెడ్ పేజ్లో. కానీ ఆ ట్రస్టెడ్ పేజ్లో వెంటనే ఆర్డర్ చేయలేదు. ర్యాండమ్గా నేను రీల్స్ చూస్తూ ఉండగా మధ్యలో నాకు మధ్యన యాడ్ వచ్చింది, సేమ్ వీడియో సేమ్ శారీ. ఇంకా అదే వీడియో అదే శారీ ఉండేసరికి నేను అదే పేజీ పోస్ట్ చేసింది అనుకుని ఆ లింక్ ఏదైతే ప్రొవైడ్ చేశారో ఆ రీల్లో, ఆ లింక్ త్రూ నేను వెళ్ళి ఇలా వాట్సాప్లో కమ్యూనికేట్ చేసి శారీస్ అనేవి బుక్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఒక శారీ బుక్ చేశాను. దాంతోపాటు మనకి షిప్పింగ్ ఛార్జెస్, ప్యాకింగ్ ఛార్జెస్ కూడా పడతాయి. లేదు మీరు 2 శారీస్ బుక్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అని చెప్పారు. సరేలే ఇదేదో బాగుంది కదా అని చెప్పేసి 2 శారీస్ ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు నచ్చినవి వాళ్ళని ఫొటోస్ అడిగితే స్క్రీన్ షాట్లు పంపారనమాట, ఏవైతే వాళ్ళు తీసుకున్నారో. అయితే 2 శారీస్కి విడివిడిగా నేను అమౌంట్ పే చేశాను. వాటితో పాటు మనకి 580 ప్యాకింగ్ ఛార్జెస్ అడిగారు. ఏంటి ఎంతనా అంటే వాళ్ళు మనకి డిస్కౌంట్ కూడా ఇచ్చారు. 50 రూపీస్ డిస్కౌంట్, 60 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చి ఇంకొక ఆఫర్ కూడా ఇచ్చారు. అదే మీరు 4 శారీస్ బుక్ చేసుకున్నట్లయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్, ప్యాకింగ్ ఛార్జెస్ కూడా ఉండవు అని చెప్పేసి. అండ్ then ఇంకొక మిస్టేక్ చేశాను. ఇంకొక 2 శారీస్ కూడా సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి టోటల్ 1000 రూపీస్ పే చేశాను. ఆ తర్వాత టోటల్ నేను అక్కడికి వాళ్ళకి పే చేసింది 2530 రూపీస్. సరే ఇక్కడ వరకు కొంచెం కొంచెం డౌట్ వచ్చినా సరేలే ఏమి కాదు ఇది ట్రస్టెడే అని, ఎందుకంటే కేవలం నేను ఏదైతే ట్రస్టెడ్ పేజ్లో ఈ వీడియో చూసానో మళ్ళీ అదే వీడియో త్రూ నేను వెళ్ళాను కదా అనే ఒక మైండ్తో ఉన్నాను నేను. కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చెప్పినా కాస్త అనుమానం కలిగినా కానీ లేదు ఇది చాలా ట్రస్టెడ్ పేజ్, ట్రస్టెడ్ ట్రస్టెడ్ అని ఇన్నిసార్లు అని ఎందుకు అంటున్నానంటే నియర్లీ 8 lakhs, nearly కాదు నియర్లీ 9 lakhs అనమాట వాళ్ళకి ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో. అండ్ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఒక 5 to 6 showrooms అయితే ఉన్నాయి. సరే ఇక్కడ వరకు బాగానే అయింది కదా. ఏదైతే ఇది ఫేక్ పేజ్ ఉందో ఈ ఫేక్ పేజ్ అని నాకు ఎప్పుడు తెలిసింది అంటే, ఎప్పుడు జ్ఞానోదయం అయింది అంటే the final stage వచ్చేసరికి అక్కడికే వాళ్ళు 2530 రూపాయలు దొబ్బేశారు. ఇంకా మన దగ్గర ఇంకా అసలు ఆగటం కోసం వాళ్ళు ఏమంటున్నారంటే మీరు 2530 రూపాయలు ఒకేసారి పే చేయండి, మీరు విడివిడిగా పే చేయటం వలన మీ ఐడి అనేది మాకు కనిపించట్లేదు అన్నారు. అప్పుడు డౌట్ వచ్చి ఇది అసలు రియలా ఫేకా అని చెప్పేసి ఒరిజినల్ పేజ్ ఏదైతే నేను రెగ్యులర్గా ఫాలో అవుతానో ఆ పేజ్కి వెళ్ళి చెక్ చేస్తే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే నాకు అలా చెక్ చేసుకునే టైం కూడా ఇవ్వట్లేదు అనమాట. మీకు టైం అయిపోతుంది, డిస్పాచ్ టైం అయిపోయింది, మీరు ఈ రోజు దాటితే మళ్ళీ మీకు ఆర్డర్ ఏమైపోయినా మాకు సంబంధం లేదు అనేసి చాలా తొందర పెట్టేశారు. అలా తొందరపడే నేను 2500 పోగొట్టుకుంటే నాలాగా కొన్ని వేలకు వేలు పోగొట్టుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. అందుకే వీడియో షేర్ చేయాలనిపించింది నాకు. ఇంకొక విచిత్రం ఏంటంటే ఇదే నెంబర్ ఏ నెంబర్ నుంచి అయితే నాకు వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారో అదే నెంబర్ మనం వేరే దాని నుంచి ట్రై చేస్తే అది యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళకి మెసేజెస్ వెళ్ళట్లేదు, వాళ్ళ డీపీ కనిపించట్లేదు, ఈవెన్ కాల్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు. అది కూడా నేను వాళ్ళతో ఒక సైడ్ నుంచి మెసేజెస్ చేస్తూ ఇంకొక సైడ్ మొబైల్లో సెర్చ్ చేస్తుంటే. ఆన్లైన్ షాపింగ్ అనేది తప్పు కాదు, కానీ నాకులాగా బ్లైండ్గా వెళ్ళిపోయి షాపింగ్ చేసేయకుండా ఒక్కసారి చెక్ చేసుకుని, ఒక రూపాయి మనం ఆన్లైన్లో పే చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని చేస్తే అది చాలా బెటర్. ఇలా మన మీద ఎప్పుడైనా ఫ్రాడ్ జరిగినప్పుడు మనం సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయడం అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. దానివల్ల ఎవరైతే ఫ్రాడ్ చేశారో వాళ్ళు దొరికితే నా డబ్బులు నాకు వెనక్కి తిరిగి వస్తాయి. దాంతోపాటు ఇలా పోస్ట్ చేయటం వలన ఇంకెవరికైనా కనీసం ఒక్కరికి యూజ్ అయినా కానీ వాళ్ళు ఆ స్కామ్ నుంచి బయటపడినట్టే కదా అని నేను ఇదైతే రికార్డింగ్ చేసి పోస్ట్ చేశాను.